ఒక లైట్ హౌస్కు ఒక వాచ్మెన్ 20 సంవత్సరాలుగా కాపలాదారుగా ఉన్నాడు. ఆ లైట్ హౌస్లో గంట గంటకు రాత్రి సమయమందు సైరన్ మ్రోగుతూ ఉండేది. ఆ సైరన్ శబ్దానికి ఆ లైట్ హౌస్లో ఉన్న వాళ్ళకి ఒక్కొక్కసారి ఉలిక్కిపడి లేచేవాళ్ళు. ఒకరోజు సైరన్ మ్రోగలేదు. సైరన్ పాడైపోయినందువలన మ్రోగలేదు. ఈ వాచ్మెన్కు పడుకుని ఉన్నప్పుడు సైరన్ గంటకు మ్రోగవలసిన సైరన్ మ్రోగలేదని ఉలిక్కిపడి లేచాడు. సాధారణంగా శబ్దం వచ్చినప్పుడు మనకు మెలకువ వస్తుంది, కానీ శబ్దం రానప్పుడు గాఢ నిద్రలోకి వెళ్ళినప్పుడు మనకు సౌండ్ రానందువలన మెలకువ రాదు. అయితే ఈ వాచ్మెన్ ఎంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉన్నాడంటే సౌండ్ రానందువలన అతను ఉలిక్కిపడి లేచాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన ఆత్మీయ జీవితంలో కూడా మనకు ఒక ఉలికిపాటు, ఒక షాక్ అనేది ఏ విషయంలో రావాలంటే మన ఆత్మీయ జీవితంలో మనం ఏ క్రమాన్ని మనం తప్పాము, ఏ రీతిగా మనం జీవిస్తున్నాం, మనం మార్గం తప్పినప్పుడు, ట్రాక్ తప్పినప్పుడు మనకు ఇదే ఉలికిపాటు మనకు కూడా రావాలి. దేవుడు తన యందు భయభక్తులు గల వారిని చూచి ఎంతో సంతోషిస్తాడు. ఆయన ఆజ్ఞలను కట్టలను అనుసరించి నడుచుకుని వారి ఎడల ఆయన ఎంతో సంతోషించే దేవుడుగా ఉన్నాడు. మనం అపోస్తుల బోధ యందు, రొట్టె విచ్చుటయందు, ప్రార్థన యందు, సహవాసమందు ఎడతెగకుండాలని ఆయన కోరుతున్నాడు. మనం ప్రార్థనలో, వాక్యంలో ఎల్లప్పుడూ జీవించాలని, బైబిల్ పఠనం, ప్రార్థన, అదే రీతిగా వాక్య ధ్యానం మనం చేయాలని ఆయన కోరుతున్నాడు. ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుంటే మనకు కూడా సంతోషంగా ఉంటుంది, దేవుడికి కూడా మన ఎడల ఎంతో సంతోషం కలుగుతుంది. అయితే అప్పుడప్పుడు మనం కొన్ని అలవాట్లు, లోకపు అలవాట్లు మనలోకి వచ్చేసి ట్రాక్ తప్పిపోతూ ఉంటాం. మనలో ఏ మంచి అలవాటు నుంచి మనం తొలగిపోయాం, ప్రార్థన నుంచి మనం తగ్గిపోయామా, లేకపోతే వాక్య ధ్యానంలో తగ్గిపోతున్నామా, బైబిల్ పఠనంలో తప్పిపోతున్నామా, సహవాసంలో తప్పిపోతున్నామా, ఏ మంచి అలవాట్లో మనం తప్పిపోయే వారంగా ఉన్నాం, ప్రేమ చూపించుటలో తప్పిపోతున్నామా, సహనంలో, ఓర్పులో, క్షమలో మనం తప్పిపోతున్నామా, ఏది దేవుని ఆజ్ఞను మనం పాటించలేక విఫలమవుతున్నాము అన్న ఉలిక్కిపాటును మనం కలిగి ఉన్న ఎడల మన మనం సరిచేసుకోగలుగుతాం. మన మనం దేవుని కృపకు అప్పగించుకుని ఆయనను క్షమాపణ వేడుకుని సరిదిద్దుకోగలుగుతాం. కనుక మనకు ఆత్మీయ వివేచన ఉండాలి, ఆత్మీయ జ్ఞానం ఉండాలి, అప్రమత్తత కలిగి మనం జీవించాలి. ఏ రీతిగా మనలో ఏ రీతిగా వ్యర్థత అనేది మనలో సంభవించిందో అది మనం గ్రహించుకుని మనం ఒప్పుకుని విడిచిపెట్టే వారంగా ఉండాలి. God bless you.